రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. దీనిని జపించడం వల్ల కలిగే మానసిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలు అద్భుతమైనవి. రామనామ జపం మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. ఇది మనసులోని ఆందోళన, ఒత్తిడి మరియు అనవసరమైన భయాలను తొలగిస్తుంది. ఏకాగ్రతను పెంచడానికి ఇది ఒక గొప్ప సాధనం. రామ అనే శబ్దంలో అద్భుతమైన శక్తి ఉంది. రా అగ్ని బీజం, ఇది మనం చేసిన పాపాలను దహించి వేస్తుంది. మా ఇది అమృత బీజం, ఇది మనసుకు చల్లదనాన్ని, శాంతిని ఇస్తుంది. అందుకే నోరు తెరిచి రా అన్నప్పుడు పాపాలు బయటికి పోతాయని, నోరు మూసి మా అన్నప్పుడు అవి తిరిగి లోపలికి రాలేవు అని పెద్దలు చెప్తారు. సాక్షాత్తు శివుడే పార్వతీదేవికి చెప్పినట్లుగా మూడుసార్లు రామనామాన్ని జపిస్తే అది వెయ్యి సార్లు విష్ణునామాలను జపించినంత పుణ్యాన్ని ఇస్తుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎక్కడ రామనామ గానం వినిపిస్తుందో అక్కడ హనుమంతుడు కన్నీళ్లతో చేతులు జోడించి ఉంటాడని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి రామనామం జపించే వారికి హనుమంతుని రక్షణ ఎల్లప్పుడూ ఉంటుంది. ఆపదలు దరిచేరవు. తెలిసిగాని తెలియకగాని చేసిన పాపకర్మలను రామనామస్మరణ తొలగిస్తుంది. వాల్మీకి మహర్షి మరా మరా అని జపించడం వల్లే కిరాతకుడు నుండి గొప్ప ఋషిగా మారారు. రామనామం సంసార సాగరాన్ని దాటించే నావలాంటిది. ఇది మనిషిని ఆధ్యాత్మిక ఉన్నతి వైపు నడిపించి చివరికి ముక్తిని ప్రసాదిస్తుంది. రామనామ జపానికి ఎలాంటి కఠినమైన నియమాలు లేవు. కూర్చొని, నిల్చొని పనులు చేసుకుంటూ కూడా మనసులో శ్రీరామ లేదా రామరామ అని స్మరించుకోవచ్చు. ముఖ్యమైనది భక్తి మరియు విశ్వాసం. రామనామ జపం ఎంత గొప్పదో చెప్పడానికి వాల్మీకి మహర్షి జీవితమే ఒక గొప్ప ఉదాహరణ. ఒక సాధారణ దొంగ రామనామ జపంతో ఆదికవిగా, మహర్షిగా ఎలా మారాడో తెలుసుకుందాం. పూర్వం రత్నాకరుడు అనే ఒక బోయవాడు ఉండేవాడు. అడవిలో దారిన పోయేవారిని బెదిరించి వారి సంపదను దోచుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతను చేసే పనుల వల్ల ఎన్నో పాపాలు మూటగట్టుకున్నాడు. ఒకనాడు ఆ అడవి మార్గంలో నారదముని వెళ్తుండగా రత్నాకరుడు ఆయన్ని అడ్డుకున్నాడు. నీ దగ్గర ఉన్నదంతా ఇచ్చేయని బెదిరించాడు. నారదుడు చిరునవ్వుతో, నా దగ్గర ఈ వీణ, నా బట్టలు తప్ప ఏమీ లేవు. కానీ ఒక్క విషయం చెప్పు, నువ్వు ఎన్ని పాపాలు చేసి నీ కుటుంబాన్ని పోషిస్తున్నావు కదా, రేపు నీకు వచ్చే పాపంలో నీ భార్యా పిల్లలు వాటా తీసుకుంటారా అని ప్రశ్నించాడు. రత్నాకరుడు నమ్మకంగా తప్పకుండా తీసుకుంటారు అని చెప్పి ఆ విషయం అడగడానికి ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి భార్యను పిల్లలను అడగ్గా వారు, మేము నీ సంపాదనలో భాగం తీసుకుంటాం, కానీ నువ్వు చేసే పాపాలతో మాకు సంబంధం లేదు, ఆ పాపం నీదే అని తెగేసి చెప్పారు. ఆ మాటతో రత్నాకరుడికి జ్ఞానోదయమయ్యింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి నారదుని పాదాల మీద పడ్డాడు. తనను రక్షించమని వేడుకున్నాడు. నారదుడు అతనికి రామనామాన్ని ఉపదేశించాడు. కానీ ఎప్పుడు పాపపు పనులు చేసే రత్నాకరుడి నోటి నుండి ఆ పవిత్రమైన రామ అనే పదం రాలేదు. అప్పుడు నారదుడు ఒక ఉపాయం చెప్పాడు. నీకిష్టమైన చెట్టును, మరము చెట్టును తలుచుకో, మరా మరా అని వేగంగా అను అని చెప్పాడు.
రత్నాకరుడు కళ్ళు మూసుకొని ఏకాగ్రతతో మరా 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 అని జపించడం మొదలుపెట్టాడు. అది వేగంగా అనడం వల్ల రామ రామ రామగా మారింది. అతను ఎంత దీక్షతో ఆ నామాన్ని జపించాడంటే అతని చుట్టూ పుట్టలు పెరిగాయి. ఎన్నో ఏళ్ల తర్వాత నారదుడు వచ్చి ఆ పుట్టను తొలగించి చూడగా అందులో నుండి తేజోవంతుడైన ఋషి బయటికి వచ్చాడు. పుట్ట నుండి పుట్టాడు కాబట్టి అతనికి వాల్మీకి అనే పేరు వచ్చింది. ఆ రామనామ బలంతోనే ఆయన భవిష్యత్తులో జరగబోయే రామాయణాన్ని ముందే దర్శించి మహాకావ్యంగా రాయగలిగాడు. కేవలం రామ అనే రెండక్షరాల జపం ఒక దారిదోపిడి దొంగను ప్రపంచం పూజించే మహర్షిగా మార్చింది. భక్తితో రామనామాన్ని స్మరిస్తే మన తలరాతలు కూడా మారతాయని తెలుసుకోవచ్చు. జై శ్రీమన్నారాయణ.